హలో అండి, welcome to our channel hansicherrycutefamily. Friends, ఈరోజు నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్నే షేర్ చేసుకుంటాను అబౌట్ my wardrobe. And అంతకంటే కూడా ముందు ఎవరైతే మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. సో అది ఫ్రెండ్స్, ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఈ వార్డ్రోబ్ అని ఎందుకన్నానంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి చెప్పబోయే ముందు ఎవరైనా సరే హస్బెండ్స్ వాళ్ళ వైఫ్స్ చెప్పే మాటల్ని ఇంటి విషయంలో, ఇంటికి ఏదైనా ఒక వస్తువు కొంటున్నారు అంటే దాని విషయంలో ఖచ్చితంగా ఆడవాళ్ళ మాట, వైఫ్దో లేదంటే మదర్దో ఎవరిదో ఒకరి సలహా తీసుకొని పాటించండి. ఎందుకంటే వాళ్ళు బయట అన్ని జాబ్స్ చేస్తారు, వేరే వేరే అన్నీ వాళ్ళకి తెలుస్తాయి. బట్ ఇంట్లో విషయాలకు వచ్చేసరికి ఇంటికి ఏ వస్తువు అయితే బెటర్ అనేది ఖచ్చితంగా ఆడవాళ్ళకి తెలుస్తుందండి. సో వాళ్ళ సలహా తీసుకుంటే చాలా బెటర్. లేదంటే ఇదిగోండి ఇలానే ఇలానే ఉంటాయి అన్నమాట పనులు. అంటే వాళ్ళు చెప్పినా కూడా వినకుండా చేస్తే ఇలానే ఉంటాయి. సో అది ఏంటో అనేది మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మా వార్డ్రోబు. అంటే ఫస్ట్ దీని పరిస్థితి ఎలా ఉందనేది చెప్తాను. దీని గురించి చెప్పే ముందు చూడండి ఫ్రెండ్స్, డోర్స్ చూడండి ఎలా ఉన్నాయో. డోర్స్ సెట్ అవ్వట్లేదు కదా. అండ్ చూడండి, ఇంకా ఇందులో ఏమైనా పెట్టుకోవాలంటే అవ్వవన్నమాట, ఎక్కడక్కడ ఇరిగిపోయి ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే డోర్ ఓపెన్గా ఉండటం వల్ల వన్ వీక్కి వన్ వీక్కి డస్ట్ ఫుల్గా పట్టేస్తుందండి. డైలీ మాకు ఇక్కడ గాలి ఎక్కువ అనమాట, దానివల్ల ఏంటంటే డస్ట్ ఎక్కువ పట్టేస్తుంది. దీన్ని మేము బట్టల కోసం మనం తీసుకున్నాము, బట్ ఇది ఇలా అయిపోవడం వల్ల ఇంకా బట్టల కోసం కాకుండా ఇలా వేస్ట్గా ఉండే ఐటమ్స్ ఉంటాయి కదా, ఒక స్టోర్ రూమ్ని ఎలా యూజ్ చేస్తామో దీన్ని అలా యూజ్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఎంతో ఇష్టంగా కొన్నాము. ఇదిగోండి, ఊరికే ఇంకా ఏవో పిచ్చి సామాన్లు పెట్టుకోవడానికే యూజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు దీన్ని నేను క్లీన్ చేయాలి. కరోనాకి ముందు అంటే ఒక ఇప్పుడు 3-4 ఇయర్స్ అయిపోతుందండి ఇది కొని. అప్పుడు ఏమైందంటే మేము రెంట్ కోసం వేరే వేరే ఏరియాకి వెళ్ళాము. సో అక్కడ బీరువా లేదు. నాకు పెళ్లి టైంలో బీరువా తీసుకోలేదన్నమాట. అంటే ఇంటి నిండా వార్డ్రోబ్స్ ఉన్నాయి కదా అని చెప్పి బీరువా తీసుకోకపోవడం వల్ల మేము రెంట్కి వెళ్ళేటప్పుడు మాకు అక్కడ బీరువా లేదు. అండ్ అక్కడ కబోర్డ్స్ కూడా ఎక్కువ లేవండి. నార్మల్గా రెంట్ హౌస్లు ఎలా ఉంటాయంటే ఏదో ఉన్నాయి అన్నట్టు ఉంటాయి కొన్ని దగ్గరలో. ఆ ఏరియాలో రెంట్ ఎక్కువ, మళ్ళీ రెంట్ 12,000 మంత్లీ, బట్ కబోర్డ్స్ అయితే లేవన్నమాట బట్టలు పెట్టుకోవడానికి. సో అప్పుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ఒక బీరువా తీసుకోవాలి. ఆ బీరువా తీసుకోవాలన్నప్పుడు నేనేం చెప్పానంటే, మనకి ఐరన్ బీరువాస్ ఉంటాయి చూడండి, మనకి పాతకాలంలో పెళ్ళయ్యేటప్పుడు అమ్మాయికి పెడతారు, అలాంటిది తీసుకోమని చెప్పాను నేను. వుడెన్ది అయితే ఇప్పుడు ఎందుకులే ఎక్స్ట్రా మనీ వేస్ట్, అవసరం లేదు, అదే తీసుకుంటే మనకు మంచిది వస్తుందని చెప్తే మా ఆయన ఉన్నారే ఇప్పుడు తాళం అంటే నేను ఎందుకు అది కొనమన్నాను అంటే తాళం ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది అని చెప్పి నేను అది కొనమన్నాను. ఆయన నా మాట వినిపించుకోలేదు. నేను అంటే అప్పుడు మా ఇద్దరికి కొంచెం సేపు డిస్కషన్ కూడా అయింది, వినిపించుకోలేదు, పెట్టేశారు. అంటే నేను చెప్పింది పెట్టలే ఆయన. ఇదిగోండి ఇది పెట్టారు, ఈ వార్డ్రోబ్ పెట్టారు. ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన ఆలోచించింది ఏంటంటే ఇదైతే ఎక్కువ స్పేస్ ఉంటుంది, నువ్వు చెప్పిన బీరువా ఒకటి కొంటాం కదా, సో దానికి ఇది రెండింతలు ఉంటుంది, సో నీకు చాలా ఎక్కువ బట్టలు పట్టేస్తాయి అని చెప్పి ఇది కొన్నారనమాట. ఆయన నా మాట వినకపోవడానికి కారణం అది. అంటే ఇది రెండు బీరువాల సైజు ఉందన్నమాట. నార్మల్గా మనకి ఒక నార్మల్ బీరువా ఎంత సైజు ఉంటుందో దానికంటే ఇది డబుల్ ఉంటుంది. అలా అని చెప్పి కొనేశారు. వచ్చాక నేను ఇంకా చాలా ఫీల్ అయ్యాను, ఎందుకు వద్దంటే ఇది కొన్నామని అనుకున్నాను. సరేలే చూడడానికి బాగుంది కదా అనేసి ఇంకా కాంప్రమైజ్ అయిపోయాను. తాళం లేదని చెప్పే నేను ఇలాంటిది వద్దని చెప్పా. ఆయన మాత్రం బట్టల కోసమే కదా మనం కొనేది, బట్టలు ఇప్పుడు దొంగలు ఎవరైనా వచ్చారు అంటే తాళం ఉన్నా సరే పగల కొట్టేస్తారు, ఇంకా ఆ తాళం ఏమైనా ఆపుతుందా ఏంటి వాటిని. సో మనకి బట్టలకి ఎక్కువ ప్లేస్ కావాలని చెప్పి ఇది కొన్నారు ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఎక్కడికి షిఫ్టింగ్ అవ్వము అని అన్నీ తెలిసినప్పుడే ఇలాంటివి కొనండి. ఒకవేళ చూడండి, నార్మల్గా మనం విలేజ్లో అయినా మన ఇంట్లో ఒక రూమ్లో ఇలాంటి కబోర్డ్ ఇలాంటిది ఉందనుకోండి, అవసరమైతే అది ఇంకో రూమ్లోకి చేంజ్ చేయాల్సి వస్తుంది. అప్పుడైనా సరే ఇదేంటంటే అంటే మొత్తం సెట్ ఇవ్వరు కదా, అన్ని పార్ట్స్ పార్ట్స్ ఒక్కొక్క డోర్ని కూడా విడదీసేసి అలా వస్తాయి మనకి. వీటిని మనం సెట్ చేసుకోవాలన్నమాట. అది కూడా మనం చేయలేం మళ్ళీ దానికి, అంటే ఆ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని మనం బుక్ చేసుకొని తెప్పించుకోవాలి. వాళ్ళు వచ్చి ఇది సెట్ చేశారు, అక్కడ బాగానే ఉంది. ఈ వెనక లేయర్ ఎలా ఉంటుందంటే వెనక చాలా తిన్ను ఉంటుందండి, మనం ఇలా గుంచితే వంగుతుంది అనమాట. ఇవన్నీ కొంచెం ఏమంటారు కొంచెం స్ట్రాంగ్, అంత స్ట్రాంగ్ కూడా కాదులేండి ఇవి, బట్ కొంచెం థిక్గా ఉన్నాయి, లావుగా ఉన్నాయి దలసరిగా. బట్ బ్యాక్ సైడ్ ఉండేవి మాత్రం లేయర్స్ అండి, జస్ట్ ఇలా నా చిటికలు వేనంత వెడల్పు కూడా ఉండవు, ఇలా అంటే వంగిపోతాయి. సో అలా ఉంది. అది ఆయనకు కూడా తెలియదు అనుకుంటా, పెట్టేశారు. అది వచ్చింది, అక్కడ సెట్ చేస్తారు, ఓకే. బట్ మళ్ళీ మేము మా ఓన్ హౌస్కి వచ్చేటప్పుడు ఏమైందంటే దాన్ని తీసుకొని వచ్చేటప్పుడు అంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళనే పిలిపించాలన్నమాట. వాళ్ళనే పిలిపిస్తే వాళ్ళే వచ్చి ఆ పార్ట్స్ అన్నీ డివైడ్ చేసి నెంబర్స్ రాసుకుంటారు, ఏ డోర్ ఎక్కడ సెట్ చేయాలి అని. అంతా అసలు క్లమ్జీగా చిరాకండి దీంతో. సో రాసుకున్నారు, మళ్ళీ ఇక్కడికి తెచ్చారు. ఇక్కడికి తెచ్చేసి వాళ్ళు బిగించరు, వాళ్ళ పని ఏంటంటే విడదీయడం మాత్రమే. మళ్ళీ ఇక్కడ మనం వేరే వాళ్ళని పిలిపించి మళ్ళీ సెట్ చేయించుకోవాలి. సో అలా వేరే వాళ్ళని పిలిపించి సెట్ చేయడానికి మాకు ఒక 1 వీక్ టైము, 10 days 15 days ఏమో పట్టింది. ఈలోగా ఏమయ్యాయంటే ఫ్రెండ్స్, ఈ డోర్స్ వెనక సైడ్ పల్చగా ఉన్నాయన్నాను కదా, అవి అంటే వాళ్ళు తెచ్చేటప్పుడు ఎలాగోలా పడేశారనమాట ఇక్కడ.
ఎలాగోలా అని కాదు, నార్మల్గా అయినా సరే అది చాలా తిన్నుగుంది కాబట్టి ఇంకా పాడైపోయింది, అంటే ఇంకా పనికిరాల. సో వచ్చిన వాళ్ళు అన్నారు ఈ డోర్స్ నీట్గా లేవండి, వంగిపోయి వంగిపోయి ఉన్నాయి అని చెప్పి. అక్కడ మళ్ళీ ఎన్ని రోజులు కాదు అది కొని, అప్పటికి ఒక 6 months కూడా ఫినిష్ అవ్వలేదండి అది కొని. సో వాళ్ళు ఏం చేశారు, ఎలాగోలా సెట్ చేశారు, కానీ సెట్ చేసేటప్పుడు కరెక్ట్గా సెట్ అవ్వలేదు. ఆ తర్వాత కూడా ఒకదాని తర్వాత ఒకటి ఎలా అయిపోయినాయి చూడండి. నేను అంటే ఎంతో ఇష్టంగా కొనమంటే ఆయన ఏం చేశాడు, ఆయన ఉద్దేశం తప్పు కాదు, ఎక్కువ బట్టలు పట్టాలి అని చెప్పి ఇది కొనేశారు. బట్ ఇది ఏమైందంటే బట్టలు పట్టడం తర్వాత మాట, కొన్ని వీటిని తీసి మనం ఎక్కడైనా సెట్ చేసుకుందాం మంచిగా అన్న, మనకి ఇప్పుడు బీరువా అనుకోండి, మనకు ఒక ప్లేస్ నచ్చకపోతే ఇంకో ప్లేస్లో ఎక్కడో దగ్గర సెట్ చేసుకుంటాం, ఎక్కడికైనా వెళ్ళాలన్నా పనికి వస్తుంది, దానివల్ల ప్రాబ్లమే ఉండదు. బట్ ఇలాంటిది కొనడం వల్ల మనకి మనీ వేస్ట్, దేనికి పనికిరాదండి. ఇలా డస్ట్బిన్ లాగా ఏవో పిచ్చి పిచ్చి వేసుకోవడానికి తప్పితే, అంటే ఏంటంటే నార్మల్గా డైలీ వేర్ బట్టలు అవి పెట్టుకోవడానికి పనికి వస్తుంది, కానీ ఒక సేఫ్టీ ఉండదు. అండ్ షిఫ్టింగ్ విషయంలో అస్సలు ఇవి అస్సలు మంచివి కాదండి, పాడైపోతాయి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే నా అనుభవం ప్రకారం, సో ఇంట్లో ఏ వస్తువు కావాలి, ఏదైతే మంచిది అనేది, అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఉన్నంత అవగాహన మగవాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. చెప్పినా వినకపోతే ఇలాంటివే జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఎక్కడికైనా మూవ్ చేయాలన్నా, ఇప్పుడు మళ్ళీ మేము ఒకవేళ ఆయన జాబ్ కాబట్టి ఒకవేళ ఎక్కడికైనా అవసరమైతే వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఆ టైంలో మళ్ళీ దీన్ని పట్టుకెళ్ళలేము, వేస్ట్ ఇంకా. సో అలానే ఇప్పుడు కూడా విరిగిపోయింది, ఇందులో మంచిగా ఏమైనా పెట్టుకుందామన్నా సరే లేదు. ఇలాగే ఏవో వేస్ట్ ఐటమ్స్ లే పాత బట్టలు ఇలాంటివి పెట్టుకోవడానికి చెప్తే డైలీ దీన్ని ఓపెన్ చేస్తే ఎక్కడ ఏ డోర్ విరిగి మీద పడుతుందో అని భయం. సో అది ఫ్రెండ్స్, బయట విషయాలు ఏమైనా అయితే మనకు లేడీస్కి అంతగా తెలియకపోవచ్చు, బట్ ఇంట్లో విషయాలు మ్యాక్సిమం లేడీస్కే తెలుస్తాయి కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళ సలహా తీసుకుంటే మంచి జరుగుతుందని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. అది మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.